అందరికీ నమస్కారం అండి. ఈరోజు శని దృష్టి కుజుని పైన ఉంటే ఎట్లా ఉంటుందో నేను మీకు వివరంగా చెప్తాను సార్. సో ముందుగా ఇది ఒకటి ప్రింట్అవుట్ తీసుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి శని దృష్టి మూడు ఏడు పది, కుజ దృష్టి నాలుగు ఏడు ఎనిమిది. ఎప్పుడైతే మన జన్మ జాతకమునందు ఏదో చోట శని ఉంటాడండి, ఆ శని ఉన్న చోటు నుండి మూడో ఇల్లు, ఏడో ఇల్లు, పదో ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు ఎటువంటి ఫలితం ఉంటుందో ఇప్పుడు మనము ఈజీగా తెలుసుకోవచ్చండి. సో ఎప్పుడైతే మనకు శని దశ వస్తుంది కదా సార్, శని దశలో అంతర్దశ కుజుంది వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా మనకు ఇక్కడ ప్రాబ్లం రావడం మనము గమనించవచ్చు. చాలామంది అంటారు ఫస్ట్ లేకుండా సార్ ఇప్పుడు ఈ మధ్యన చాలా యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి, హాస్పిటల్కి వెళ్తూ ఉన్నాము, పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉన్నాము. అవునండి, కంపల్సరీ యాక్సిడెంట్స్ కావడం కానీ, హాస్పిటలైజ్ కావడం కానీ, ప్రాపర్టీ లాస్ కావడం కానీ, అన్నదమ్ములతో కొట్లాడాలు కావడం కానీ, లేదా ఇప్పుడు కార్ యాక్సిడెంట్ కానీ, బైక్ యాక్సిడెంట్ కానీ, లేదా కింద పడి దెబ్బలు తగలడం కానీ, సో రెగ్యులర్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కానీ, పోలీస్ కేసులు కానీ, ఇవన్నీ ఎప్పుడైతే మనకు శని మహర్దశలో అంతర్దశ కుజుంది వస్తుందో అప్పుడు కంపల్సరీగా ఉంటాయండి. అంటే దీన్ని బట్టి మనం గుర్తించవచ్చు, సో ప్రాబ్లం ఎక్కడుంది అనేది మనము చాలా ఈజీగా మనము తెలుసుకోవచ్చండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.